ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ బ్యాంక్ అయినటువంటి యాక్సిస్ బ్యాంక్ నుండి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా ఫుల్ టైమ్గా పర్మనెంట్గా ఆన్ రోల్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ని బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ అనే రోల్కి ఫ్రెషర్స్ని అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి సో ఎవరైతే బ్యాంకింగ్ సైడ్ కెరియర్ని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. మీకు నియర్ బై జాబ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. బ్యాంకింగ్ సెక్టార్లో ఏదైనా సేల్స్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. అప్ టు 3 lakhs వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. ఎనీ డిగ్రీ చేసి మినిమం 55% ఉండి ఎలాంటి ఎడ్యుకేషన్ గ్యాప్ లేకుండా 24 ఇయర్స్ ఏజ్ బిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ని మేము రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటాం అనేసి తెలియడం అనేది జరిగింది. ఫుల్ టైం డిగ్రీ అయితే ఉండి ఉండాలి. పార్ట్ టైం డిగ్రీ అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ని ప్రజెంట్ అయితే కన్సిడర్ అయితే చేయడం అనేది లేదన్నమాట. సో మనకి ప్రధానంగా వర్క్ ఏముంటుంది అంటే బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్కి సేల్స్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి బిజినెస్ డెవలప్మెంట్గా ఎగ్జిక్యూటివ్గా వర్క్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. కేవైసీ ప్రాసెస్ అలాగే లోనింగ్కి సంబంధించినటువంటి వాటి మీద మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మోస్ట్లీ మేల్స్ క్యాండిడేట్స్కి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి తప్పనిసరిగా ఎవరైతే ఈ జాబ్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి బైక్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. కొద్దిగా సేల్స్ ఉన్నప్పటికీ మీకు బ్యాంకు నుండి పేరోల్ అయితే ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. మంచి కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందనేసి తెలియజేశారు. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మేము పొజిషన్ అయితే చేంజ్ చేస్తాము. శాలరీ అయితే ప్రతి 1 ఇయర్కి ఒకసారి హైక్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు వెంటనే అప్లై చేసుకోండి. మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత ఒక చిన్న ఎగ్జామ్ అయితే ఉంటుంది. అందులో క్వాలిఫై అయ్యేది ఉంటే మిమ్మల్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. So thank you friends, all the best. Application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.